భూమి మీద జీవించే ప్రతి మనిషి కూడా ప్రశాంతంగా బ్రతకాలనే ఉంటాడు. ఎవరు కూడా పోట్లాడుకోవాలని, ఎవరు కూడా నష్టపోవాలని, కష్టపడాలని, ఎవరు కూడా విరోధంగా బ్రతకాలని ఎవరికి ఉండదు. ప్రతి వారు కూడా ప్రశాంతంగా సమాధానంగా బ్రతకాలనే ఉంటుంది. ఆ సమాధానకరమైన జీవితం నాకు కానీ నీకు కానీ రావాలి అంటే వీళ్ళను కొంచెం కంట్రోల్ చేయమా? దయచేసి గమనించాల్సింది, కావాలి అంటే ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదవాలి. వారు ఎవరైనా కానీ, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ యవనస్తులు కానీ భార్యాభర్తలు కానీ అందరూ కూడాను ఆ రీతిగా చదివితే ప్రతి వారికి తెలివి వివేచన దేవుడు ప్రసాదిస్తాడు. ఆ కృపగల దేవుడు మనకిచ్చే తెలివి వివేచనతో సంతోషంగా మీకున్నా లేకపోయినా, లేకపోతే మీ పరిస్థితులు బాగున్నా బాగులేకపోయినా, పేదరికమున్నా ఐశ్వర్యమున్నా వాటిని చూడరు. వాటిని చూడకుండా జాగ్రత్తగా నీకిచ్చిన వారితో, నీకిచ్చిన వాటితో సంతృప్తి కలిగి జీవించటానికి దేవుడు కృప దయచేస్తాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని జాగ్రత్తగా రోజు చదవాలి.